మీద కోపం, modi మీద కోపంతో చేశారా? చేసే వాళ్ళు ఏదైనా ఉంటే ఈ సామాన్య ప్రజలు దొరికారా మీకు అని చాలా బాధగా ఉందన్న. ఖచ్చితంగా వీళ్ళైతే వదలకూడదు అండ్ modi గారు అయితే ఖచ్చితంగా వదలరని తెలుసు. కానీ ఏంటంటే ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండేలా చూడాలి. కానీ జరిగిన తర్వాత మనం బాధపడి వాళ్ళని చంపేయాలి. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మేపడం అనవసరం. ఆన్ the spot కనపడగానే ఎన్కౌంటర్ చేసేయాలి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే ఇది చెయ్యాలి, ఇలా చెయ్యాలంటే భయం అనేది పుట్టాలి వాళ్ళు. అరే బాబు, మన భారతదేశంలోకి వెళ్ళి మనం ఏదైనా ఒక్క పని చేస్తే గంటల్లో మళ్ళీ రెఫెక్ట్ కొట్టి మనల్ని చంపేస్తారు అన్న భయం అయితే ఖచ్చితంగా వాళ్ళు కలిగే విధంగానే చేయాలి. అంటే అదే కాకుండా modi గారు సింధు వాటర్ ఏదైతే ఇక్కడ నుంచి మన భారతదేశం నుంచి వెళ్ళి వాటర్ ఏదైతే ఆపేశారో అది నిజంగా ఏంటంటే వీళ్ళతో పెట్టుకోకూడదు, వీళ్ళతో గొడవ ఉండకూడదు అని అక్కడ ఉన్న వాళ్ళు అనుకోవాలి అని చేశారు. అది మంచి పని అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి, అరే బాబు మనకి దేశానికి నష్టం పోతుంది మీరు ఎలాంటి పనులు చేస్తే అని చెప్పేసి. అండ్ ఇంకోటి ఏంటంటే అన్న, ఖచ్చితంగా మన భారతదేశంలో వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు లేకపోతే ఈ పని జరిగేది కాదు. డెఫినెట్ గా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు వాళ్ళు కూడా పట్టుకుని ఫర్దర్ గా ఇలాంటి జరగకుండా ఉండేలాగా ఖచ్చితంగా మన గవర్నమెంట్ అయితే ఆ చర్యలు తీసుకుంటుంది.
అలాగే చనిపోయిన వాళ్ళకి 10 లక్షల రూపాయల దాకా ఎగ్జిక్యూటివ్ ప్రకటించారు. సో అది సరిపోతుంది అంటారా, లేదంటే వాళ్ళకి ఏదైనా దారి చూపించాలా బతుకు తెరువు కోసం?
అన్న ఇది ఖచ్చితంగా ఇచ్చే 10 లక్షలైనా 20 లక్షలైనా 50 లక్షలైనా చనిపోయిన మనిషిని అయితే తీసుకురాలేరు ఖచ్చితంగా. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా సరే మంచిగా గవర్నమెంట్ జాబ్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రొటేట్ అవడానికి లైఫ్ లాంగ్ మంచి ఆధారం ఏదైనా ఖచ్చితంగా చూపించాలన్న వాళ్ళకి. ఎందుకంటే చెప్పన్న చెప్పన్న,
అంటే ఇప్పుడు చెప్పు. అంటే రిలీజియన్ చూసుకుంటూ చంపడాన్ని ఎలా చూస్తారు?
ఇది కావాలని అంటే హిందూ మతం మీద హిందుత్వం హిందుత్వం అని చెప్పి modi గారు మాట్లాడుతున్నారు, యోగినాథ్ గారు మాట్లాడుతున్నారు. సో వీళ్ళని మనము చేస్తున్నాం, మన సొంత ఎత్తు మేము చూపియాలి. మా ఏందంటే నాకు తెలిసి ఇదంతా కేవలం వక్ఫ్ బోర్డ్ క్యాన్సిల్ అవడం వల్ల కొంతమంది హిందువులు వాళ్ళ సపోర్ట్ చేయడం, అది సారీ ముస్లిమ్స్ వాళ్ళ సపోర్ట్ చేయడం వల్ల జరిగింది అని చెప్పి నేను అనుకుంటున్నా. కాకపోతే ఇప్పుడు చంపాలి అనుకుంటే టెర్రరిస్ట్ అయితే ఏం చేస్తారన్నా, కనబడ్డ వాళ్ళు కనబడ్డ చంపేస్తారు. మన తాజ్ హోటల్ కానీ ఎక్కడైనా బాంబు బ్లాస్ట్ చేసినప్పుడు ఆడ మగ చూడటం కేవలం మగవాళ్ళ మీదే ఎందుకు అంటే ఏంటంటే మేము ఉన్నాము, మేము అంటే వాళ్ళు మనం భయపెట్టాలి, ఇది భయం చూపించాలి, సిగ్నేచర్ అన్నట్టే ఇది ఖచ్చితంగా మనం భయపెట్టాలి, మాతో పెట్టుకుంటే ఇలా చేస్తాము ఇలా చేయగలము అని చెప్పి చూపియాలి అని వాళ్ళు అనుకున్నారు.
సిగ్నేచర్ కోసం.
సో ఇది మనము వాళ్ళు అలా చేస్తే మనం ఏం చేయగలము అన్నది మనం ఖచ్చితంగా చూపించాలి. చూపించకపోతే ఏమవుతుంది అంటే ఫర్దర్గా ఇదే అవుతుంది. నెక్స్ట్ ఒకటి మనకి ఏంటంటే మనం లోకు అవుతున్నట్టే అవుతుంది. సో మనం ఏదన్నా సరే చెయ్యాలంటే వాళ్ళకి భయం పుట్టాలి, మళ్ళీ ఈ పని చేయకూడదురా బాబు మన భారతదేశం వెళ్ళి వాళ్ళ మీద మనం ఎవరి మీద ఒక్క పర్సన్ వన్ పర్సన్ మీద అటాక్ చేసినా గానీ మనం ఒక 10 మంది మీద వాళ్ళ మీద రివెంజ్ తీసుకుంటేనే గానీ ఈ దాడులు అనేవి ఆగవు ఖచ్చితంగా.